తప్పును తరిమి సత్యాన్ని అన్వేషించడమే విద్య అని విద్యను నిర్వచించినది ఎవరు? The correct answer is 3, Socrates. శిలా నిర్మాణమే విద్య అని విద్య నిర్వచించిన వారు ఎవరు? The correct answer is 1, Dayanand Saraswati. విశేషమైన జ్ఞానం ఉండి కూడా మానవీయ విలువలు లేని వ్యక్తి తర్ఫీదు పొందిన కుక్కతో సమానం అని విద్యను వ్యాఖ్యానించిన వ్యక్తి ఎవరు? The correct answer is 3, Albert Einstein. సమగ్ర విద్యా విధాన రూపశిల్పి శ్రీమాత ప్రతి ఉపాధ్యాయుడు ఒక యోగి కావాలి అని విద్యను వ్యాఖ్యానించిన వారు? The correct answer is 2, అరవిందుడు. గాయత్రి మంత్రం ఏ వేదంలో ఉంది? The correct answer is 3, ఋగ్వేదం. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా నిలదొక్కుకోగలదా అని ఏ కమిషన్ అడిగిన ప్రశ్నకు సమాధానంగా అడుక్కుతినైనా బతుకుతాం కానీ ఆంధ్ర వాళ్ళతో కలిసి ఉండడం అని ధైర్యంగా చెప్పిన విద్యార్థి నాయకుడు? The correct answer is 1, Acharya Jayashankar. లోక్సభను రద్దు చేసి ప్రోరోగ్ చేసే అధికారం ఎవరికి ఉంది? The correct answer is 1, రాష్ట్రపతి. కలకత్తా ఏసియాటిక్ సొసైటీని స్థాపించింది ఎవరు? The correct answer is 2, William Jones. సభ, సమితి అనేవి ఆర్యుల కాలం నాటి? The correct answer is 3, ప్రజాసభలు. యూరప్ యుద్ధరంగం అని దేనికి పేరు? The correct answer is Belgium. 3. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.